Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే రాఖీ పౌర్ణమి రోజు అనమాట. అంటే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే రోజు తీసిన బ్లాగ్ అనమాట. ఆ రోజు ఏంటంటే మా చిన్న పాప కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, దానికి సంబంధించిన గజ్జె పూజ అయితే జరిగిందనమాట టెంపుల్లో. అది ఎలా జరిగింది ఏంటి అనేది వీడియోలో అయితే మీరు చూస్తారు. ఇక్కడ టెంపుల్కి అయితే ఇంకా ఎవరెవరు గజ్జె పూజ చేయించుకుంటున్నారో వాళ్ళందరూ అయితే వచ్చేసారండి. ఇంకా వాటికి కావాల్సిన పూజ సామాన్లు అవి ఇవన్నీ వన్ వీక్ బిఫోరే చెప్పారు. ఇంకా అవన్నీ కూడా తీసుకొని అందరు పేరెంట్స్ అయితే వచ్చేసారనమాట. నాకు మాత్రం చాలా హెక్టిక్ డే అండి ఆ రోజు మాత్రము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నటరాజ స్వామిని నేను వాళ్ళ డాన్స్ టీచర్ ఇద్దరం అయితే రెడీ చేస్తున్నాం అనమాట. పూలదండ ఉన్న బొట్లు అయితే పెట్టేశాము. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా పంతులు గారు కూడా వచ్చారనమాట. వచ్చేసి తనైతే ఫస్ట్ పిల్లలతోటి గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారండి.
మమ అనండి, మమ సకల విద్యా ప్రావీణ్యత సిద్ధ్యర్థ దేవావసుందర ఋగ్వేదోదయ యజుర్వేద సామవేదోఖ్యధర్మణ అంగేష్ట సహితాస్తర్వే కలశాన సమాస్థితాః. గ్లాసులో పువ్వు వేసావా? అలా నీళ్ళు జీలకర్ర గజ్జల మీద చల్లండి, జెండా మీద కొద్దిగా నీళ్ళు చల్లండి. కలశ జలన పూజా ద్రవ్యం మంత్రోక్ష దీపం. వినాయకుడి దగ్గర పసుపు కుంకుమ వేసి పువ్వులతో పూజ చేయండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకందాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, పాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయ నమః, కుమార గురవే నమః. ఇప్పుడు అగరబత్తి చూపెట్టండి. ఇప్పుడు అగరబత్తి చూపించండి. పూర్ణ చింపద్దు, అలాగే వేయాలి. ధూపమాగ్రాపయామి, ధూపం సమర్పయామి, సాక్షాత్ దీపం దర్శయామి.
ఇంకా గణపతి పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా గణపతిని పక్కకు జరిపేశారు. జరిపేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి గజ్జె పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగోండి ఆ బియ్యంలో ఏంటంటే ఓంకారం అయితే రాపిస్తున్నారనమాట. ఇంకా అందరు చిన్నపిల్లలు అయ్యేసరికి కంపల్సరీ ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళే ఉండి అందరు పూజ అయితే పంతులు గారు ఎలా చేపించారో ఇంకా అలా అయితే చేస్తున్నారనమాట, ఒకదాని తర్వాత ఒకటి.
పూర్వ సంకల్పానుసారణ ఏవం విశిష్టాయాం శుభతిథౌ. పిల్లలందరూ కూడా చెప్పండి. మమ ప్రారంభోత్సవ శుభకర్మణి శుభకర్మణి అందే స్వరూపస్య నటరాజస్వామి సమర్పయామి. పసుపు కుంకుమ పసుపు కుంకుమ దేవి దివ్య శ్రీచందనం సమర్పయామి. ఆయనేతే ప్రాయనే ధూర్వారోహంతు పుష్పనేః తదాచమున్నరేగాణ శుభ్రస్య గృహాయ పుష్పాన్ని పూజయామి. పువ్వులతోటి పూజ చేస్తుండండి. పువ్వులు సమర్పిస్తూ ఉన్నట్టు, పువ్వులు పెడుతూ ఉన్నారు. ఓం కుంజర చర్మ కృతాంబర మంగుర హాసమాలయేయ గుణో శంకర మందగమానహరం వరదాహ కలోచనమేవ దళమో సాంజలియో
ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా జరిగిందండి గజ్జె పూజ. ఇంకా పంతులు గారు చెప్తా ఉంటే మంచిగా మా పాప అయితే ఇంకా కొంచెం పెద్దది కాబట్టి చాలా నీట్గా చేసిందనమాట. ఇంకా గజ్జె పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి కొబ్బరికాయ నివేదించేశారు. ఇంకా నివేదించేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇదిగోండి పాపను నా మీద కూర్చోబెట్టేసుకొని ఇదిగోండి ఆ ఒళ్ళో ఆ ఒళ్ళో ఏంటంటే పసుపు కుంకుమ, తర్వాత ఏంటంటే పాపకు ఒక పూలదండ తీసుకురమ్మని చెప్పారనమాట. ఇంకా ఆ పూలదండ తన మెల్లో అయితే వేస్తారనమాట. ఇంకా మెల్లో వేసేసిన తర్వాత నెక్స్ట్ ఒక మూడు రకాల పండ్లు, ఇంకా పాపకు ఒక కొత్త డ్రెస్ తీసుకోమన్నారనమాట. ఆ కొత్త డ్రెస్తో పాటు ఇంకా గజ్జెలు, పూజ చేసిన గజ్జెలు ఉన్నాయి కదా, ఇంకా ఆ గజ్జెలు వాటన్నిటిని తన ఏంటంటే మా పాప వాళ్ళ డ్యాన్స్ క్లాస్ టీచరు తనే ఇంకా నాకైతే ఇచ్చారనమాట. అసలు ఇప్పుడు మాత్రము నిజంగా నా కళ్ళల్లో అయితే టీయర్స్ వచ్చాయండి. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు కదా, ఇద్దరు ఆడపిల్లల్లో ఎవరికో ఒకరికి కంపల్సరీ కూచిపూడి డ్యాన్స్ అయినా లేకపోతే భరతనాట్యం అయినా ఏదో ఒకటి నేర్పించాలి అని చిన్నప్పటి నుంచి ఉండేదనమాట. కానీ మేమున్న ఏరియాలో ఫస్ట్లో అక్కడ అసలు అవైలబిలిటీ ఉండేది కాదు. తర్వాత ఇంకా బెంగళూరుకి వెళ్ళాము, అక్కడ కూడా సరిగ్గా కుదరలేదనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కానీ కాలికి గజ్జ కట్టాలి అంటే మాత్రం ఆ నటరాజస్వామి బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. నిజంగా అసలు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను, మా వారు, అదేవిధంగా మా పెద్ద పాప అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో ఆ రోజు మాత్రము. ఇంకా ఇదిగోండి ఇలా ఇచ్చారనమాట. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత స్వీట్ తీసుకురమ్మని చెప్పారనమాట, పరమాన్నం చేయమని చెప్పారు. ఇంకా పరమాన్నం కూడా తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే పాపకి పాపకు కొంచెం తినిపిస్తారనమాట. పాపకి తినిపించిన తర్వాత ఇంకా నాకు కూడా కొంచెం అయితే తినిపించారనమాట. అంటే తల్లి ఉన్ను పాప ఇద్దరి అంటే నోరు తీపి చేయడం అనమాట. స్వీట్ సంతోషంతో అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ వడ్లు తీసుకురమ్మన్నానండి ఒక త్రీ కేజెస్. ఇంకా ఆ వడ్ల మీదనే పాపకైతే గజ్జలు అయితే కడతారనమాట వాళ్ళ క్లాస్ టీచరు. ఇదిగోండి ఇంకా ఒకరి తర్వాత ఒకరికి అందరికీ కట్టేసి నెక్స్ట్ లాస్ట్ అనమాట మా పాప ఇంకా తన దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా గజ్జె అయితే కడుతున్నారనమాట.
ఉన్నాడని నమ్మితే ఏ పనైనా ఖచ్చితంగా ఆలకిస్తాడు అని చెప్పడానికి.
ఇంకా నెక్స్ట్ గజ్జె కట్టిన తర్వాత బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్పారనమాట తన దగ్గర. ఇంకా మా నేను మా హస్బెండ్ తీసుకున్న బ్లెస్సింగ్స్ క్లిప్స్ అనేవి మిస్ అయిపోయాయండి. ఇంకా మా పెద్ద పాప తీసుకునేది మాత్రమే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ డ్యాన్స్ కూడా చేయించారనమాట. ఎందుకంటే అక్కడ కంపల్సరీ టెంపుల్లో గజ్జె కట్టి డ్యాన్స్ వేయాల్సిందే అనేసి ముందే నేర్పించారు వాళ్ళ క్లాస్ టీచరు. ఇంకా తనైతే చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేసిందో నిజంగా.
తెలంగాణ ఆయన ఎలా వచ్చిందో చూపిస్తాం.
మనం ప్రతి
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ క్లాస్ టీచర్కి అయితే ఇదిగోండి బట్టలు పెట్టాలి. అదేవిధంగా గజ్జె కట్టినందుకు తనకు కొంచెం మనీ కూడా ఇవ్వాలన్నమాట. అదేవిధంగా కొంచెం రైస్ అంటే స్వయం పాకంలాగా వాళ్ళ గురువుకి అన్నీ ఇచ్చేయాలన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇది విధంగా మా చిన్న పాప కూచిపూడి డ్యాన్స్ గజ్జ పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా అసలు మనసంతా ఆ రోజైతే ఎంత హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ముందు వన్ వీక్ మా హస్బెండ్ లేరు కదా, ఆ ఫ్రైడే రోజేమో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సాటర్డే రోజు మార్నింగ్ పూజ చేసుకొని కలశం కదిలించుకొని అవన్నీ తీసేసి ఈ పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కొని వచ్చేసి ఇది నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ.